హాయ్ అండి, ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే ఎప్పటిలాగానే దీప కార్తీక్ మీద కోపంగానే ఉంటుంది. శౌర్య తన తండ్రి ఎవరో తెలుసుకోవాలని ఆరాటపడుతుంది. నరసింహ శౌర్యకు నిజం చెప్పాలని నిర్ణయించుకుంటాడు. కానీ శోభ నరసింహని ఆపి శౌర్యను తన నుండి దూరం చేయడానికి ప్రయత్నిస్తుంది. కార్తీక్ శౌర్యను షాపింగ్కి తీసుకొని వెళ్తాడు. అక్కడ షాపింగ్లో శౌర్య కనిపించకపోవడంతో కార్తీక్ చాలా ఆందోళన చెందుతాడు. దీప చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ శౌర్యను వెతుకుతూ ఉంటాడు. మరోవైపు నరసింహ కూడా శౌర్య కోసం వెతుకుతుంటాడు. శౌర్య శోభ కంట పడితే కొడుతుందని భయపడి ఎవరికీ కనిపించకుండా దాక్కుంటుంది శౌర్య. ఈ క్రమంలో కార్తీక్ మరియు నరసింహ మళ్ళీ ఒకరినొకరు కలుస్తారు. కార్తీక్ నరసింహపై కోపంతో గుద్దేస్తాడు. శౌర్య కార్తీక్పై ప్రేమ చూపిస్తుంది. దీప కార్తీక్పై ఆగ్రహంగా ఉంటుంది. శౌర్య కార్తీక్ను చూసి చాలా సంతోషిస్తుంది. తన దగ్గర ఉండడానికి ఇష్టపడుతుంది. కార్తీక్ శౌర్యకు ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఆమె ముఖం తుడవడం చూసి దీపకు కోపం వస్తుంది. శౌర్య తన తండ్రి కార్తీక్ అని నమ్ముతూ అతనిపై ప్రేమ చూపిస్తుంది. దీప శౌర్యకు కార్తీక్ తనకు తండ్రి కాదని, తనను దూరం చేసిన వ్యక్తి అని చెప్పాలని అనుకుంటుంది. కార్తీక్ శౌర్యతో మాట్లాడడానికి ప్రయత్నించగా దీప అడ్డుకుంటుంది. ఈ క్రమంలో దీప కార్తీక్పై తన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. ఇది ఇలా ఉండగా జ్యోత్స్న బర్త్డేకి సర్ప్రైజ్గా ప్లాన్ చేస్తుంటుంది దీప సుమిత్ర దశరథులతో కలిసి. అమ్మ, జ్యోత్స్నకి ఇష్టమైన వంటకాలు ఏంటో చెప్పండి, పుట్టినరోజు కదా, తనకు నచ్చినవన్నీ వండి పెడతాను అని అంటుంది దీప. ఈ ఎపిసోడ్లో సౌందర్య జ్వాల మధ్య గొడవ కూడా చూపించారు. ఈ ప్రేమ్ ఫోటో ఎగ్జిబిషన్లో జరిగిన సంఘటన వల్ల ఈ గొడవ జరిగింది. ఈ గొడవ కథను మరింత ఆసక్తికరంగా మార్చడానికి సహాయపడుతుంది. మొత్తం మీద ఈ ఎపిసోడ్ చాలా టెన్షన్తో మరియు ఆసక్తికరంగా ఉంది. నరసింహ శౌర్యకు నిజం చెబుతాడా? దీప కార్తీక్ను క్షమిస్తుందా? శోభ తన ప్లాన్లో విజయం సాధిస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే రేపటి ఎపిసోడ్ చూడండి.